Hello friends, welcome to photoshop guru channel. Balu Balu 5531 ఈ ఐడితో మనకేంటంటే యూట్యూబ్ ఛానల్లో ఒక కామెంట్ అయితే పెట్టారు. Bro good morning, free hair కోసం ఒక క్లాస్ చెప్పండి. ఇది తను అడిగినటువంటి క్వశ్చన్. తను అడిగినటువంటి క్వశ్చన్కి ఆన్సర్గా నేను ఈ వీడియో చేయబోతున్నా. ఫ్రీ హెయిర్, మీరు ఏదైనా ఒక ఫోటో క్యాప్చర్ చేసేటప్పుడు కొంత హెయిర్ అనేది ఫ్రీగా ఎగురుతూ ఉంటుంది, ఈవెన్ గాలికి. ఆ ఎగిరే హెయిర్ కూడా ఒక ఫోటోకి అందాన్ని అయితే తీసుకొస్తుందండి. అసలు ఫ్రీ హెయిర్ అనేది ఎందుకు పెట్టాలి ఫోటోకి? ఫ్రీ హెయిర్ అనేది పెట్టడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి? ఒకవేళ ఫ్రీ హెయిర్ కనుక పెట్టకపోతే అది ఫోటో అనేది ఎలా కనిపిస్తుంది మనకి అనేది చెప్పబోతున్నా అనమాట. ఫ్రీ హెయిర్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, మీరు ఫ్రీ హెయిర్ కనుక ఒక కట్ చేసినటువంటి ఫోటోకి మీరు ఫ్రీ హెయిర్ కనుక యాడ్ చేయగలిగితే, మీరు కట్ చేసినటువంటి ఫోటో అది ఏ బ్యాక్గ్రౌండ్ లో పెట్టినా కూడా దానికి మీరు ఫ్రీ హెయిర్ కనుక యాడ్ చేస్తే అది రియలిస్టిక్ గా ఉంటుంది. అంటే నిజంగా అదే బ్యాక్గ్రౌండ్ ఉన్నట్లుగా ఉంటుంది. అలా కాకుండా మీరు ఫ్రీ హెయిర్ యాడ్ చేయకుండా మీరు ఒక బ్యాక్గ్రౌండ్ లో ఫోటోని కనుక పెడితే ఏమవుతుందంటే ఆ ఫోటో కట్ చేసి పెట్టినట్టుగా కనిపిస్తుంది. దానివల్ల అంత అందంగా ఉండదు. మీరు క్రియేషన్ షీట్ ఎంత కష్టపడి చేయండి, అది అంత అందంగా అయితే కనిపించదు. కాబట్టి ఏంటంటే మీరు ప్రతి ఫోటోకి కూడా ఫ్రీ హెయిర్ అనేది పెట్టడానికి ట్రై చేయండి. ఆ బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది ప్లెయిన్ గా, అది ఏ కలర్ అయినా కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది ప్లెయిన్ గా ఉన్న ప్రతి సిచ్యువేషన్ లో కూడా మనం ఫ్రీ హెయిర్ ని తీయొచ్చు. ఫ్రీ హెయిర్ ని మనం కట్ చేసేటప్పుడు మనం కట్ చేసినటువంటి ఫోటోని ఒక లేయర్ గా పెట్టుకుంటాము. అలానే మనం తీయాలనుకుంటున్నటువంటి ఫ్రీ హెయిర్ ని ఒక లేయర్ గా తీసుకుంటాం అన్నమాట. ఫ్రీ హెయిర్ ని ఒక లేయర్ గా కట్ చేసుకుంటాము. అలానే మనం తీసుకున్న ఫోటోని ఒక లేయర్ గా తీసుకుంటాము. ఇప్పుడు ఏదైతే మనం ఫ్రీ హెయిర్ తీసుకున్నటువంటి లేయర్ ఉందో దాని మోడ్ ని మల్టిప్లై చేస్తాం. మల్టిప్లై మోడ్ లో పెట్టుకొని లెవెల్స్ ద్వారా ఏంటంటే ఆ ఫ్రీ హెయిర్ ని మనం తీసుకుంటాం అన్నమాట. ఫ్రీ హెయిర్ అనేది అన్ని ఫొటోస్ కి తీయలేం, బట్ ఫ్రీ హెయిర్ అనేది అన్ని ఫొటోస్ కి మనం పెట్టాలి. తీయగలిగిన ఫోటోకి మనం పెట్టాలి, తీయలేనటువంటి ఫోటోకి కూడా మనం పెట్టాలి. ప్లస్ ఏంటంటే ఫ్రీ హెయిర్ బ్యాకప్ అనేది కొంత మీ దగ్గర పెట్టుకోండి. మీ దగ్గర ఆ బ్యాకప్ లేదు అంటే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో నా దగ్గర ఉన్నటువంటి ఫ్రీ హెయిర్ బ్యాకప్ లింక్ అనేది పెడతాను. దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి, ఆ ఫ్రీ హెయిర్ ని మీరు వాడుకోండి, సరేనా? ప్రతి కట్ చేసి మీరు వేరే బ్యాక్గ్రౌండ్ లో మార్చాలనుకుంటున్నటువంటి ప్రతి ఫోటోకి కూడా ఈ ఫ్రీ హెయిర్ అనేది యాడ్ చేయండి. ఫ్రీ హెయిర్ అనేది అన్ని సందర్భాల్లో మల్టిప్లై మోడ్ లోనే ఉంటుందా అంటే అన్ని సందర్భాల్లో మల్టిప్లై మోడ్ ఉండదండి. ఎప్పుడైతే మీరు బ్లాక్ హెయిర్ లైన్ యాడ్ చేయాలనుకుంటారో దాని మోడ్ అనేది మల్టిప్లై ఉంటుంది. అలా కాకుండా మీరు బ్యాక్ లైట్ లో తీసినటువంటి ఫోటోకి ఉన్నటువంటి హెయిర్ అది మీకు వైట్ గా ఉంటుంది. అంటే ఒక పర్సన్ ముందు నిల్చొని ఆయన వెనక సైడ్ ఒక లైట్ కనుక పెడితే నైట్ కనుక మీరు ఫోటో క్యాప్చర్ చేస్తే ఆయన ఫ్రీ హెయిర్ అనేది బ్రైట్గా కనిపిస్తుంది, అంటే వైట్గా, లేదంటే ఆయన కలర్ఫుల్ లైట్ వెనుక పెడితే కలర్ఫుల్గా హెయిర్ కనిపిస్తుంది. అటువంటి హెయిర్ని కనుక తీయటానికి మనం ఏంటంటే స్క్రీన్ మోడ్ అనేది వాడతాం. ఈ రోజు వీడియో అయితే ఇంతే. ఇది మీ అందరికీ ఉపయోగపడింది అని నేను అనుకుంటున్నాను. మరి ఒక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. మీకున్నటువంటి ఎటువంటి డౌట్నైనా కింది కామెంట్ బాక్స్లో అడిగేయండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నేను మీ photoshop guru.